గాజువాక 72వ వార్డు శ్రీకృష్ణ దేవరాయ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆటో నడుపుతూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఆటో యూనియన్ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి కుటుంబాల ఆర్థిక ఇబ్బందులు వివరించారని, ఆ ప్రతిఫలం ఇవాళ కనిపిస్తోందన్నారు. ఆటో సోదరులందరికీ సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ మహాసభలో ప్రకటించడం, ఈ రోజు ప్రారంభించడం నిజంగా చారిత్రాత్మక నిర్ణయంగా భావించాలన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ కార్మికుల పట్ల చూపించే మానవత్వానికి ప్రతీక అని అన్నారు. కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గ కూటమి నాయకులు, ఆటో డ్రైవర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ సేవలో అనే స్కీమ్ కింద సుమారు ప్రతి ఒక్కరికి 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందో దాన్ని ఈరోజు ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2,90,000 మందికి 15,000 చెప్పిన ఆటో డ్రైవర్ సేవలో అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. సుమారు 436 కోట్ల రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే మనం విశాఖపట్నం కానీ తీసుకుంటే సుమారు 23,000 మందికి 34.5 కోట్ల రూపాయలు పంచడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం కేవలం సంక్షేమమే కాదు, గత ప్రభుత్వం చేసినట్టుగా కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా సమపాలుగా తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని కూడా అందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదో అప్పులు చేసి సంక్షేమం చేయడం గత పాలకులు చేసినటువంటి విధ్వంసం చేయడం, కొంత అందరికి ఇచ్చామని చెప్పి కొంతమందికి ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం అందరికీ సంక్షేమ ఫలాలు అందాలి, అలాగే సంపద సృష్టించాలి, అలాగే అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా గుంత లేనటువంటి రోడ్లు అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలన్న ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి కేంద్రం యొక్క సహకారంతో, మోడీ గారి యొక్క సహకారంతో, బీజేపీ నాయకత్వం సహకారంతో మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రాన్ని మనం ఏదైతే 2047 లక్ష్యాలు పెట్టుకున్నామో విజన్ 2047 దాన్ని అందుకునే విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకునే విధంగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇది జనసేన నాయకులు డీసీబీ చైర్మన్ అయినటువంటి కోన తాతారావు గారికి, అలాగే మా బీజేపీ నాయకులు గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి సీనియర్ నాయకులు సోదరులు కర్ణం కేఎన్ఆర్ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారికి వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.